నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క బిల్డింగ్ ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి కొంతమూరు 4వ బ్రిడ్జి ప్రక్కన వస్తుందండి. 4th Gammon bridge పక్కనే వస్తుందండి. ఇది ఎయిర్పోర్ట్ రోడ్డుకి, విమానాశ్రయ రోడ్డుకి జస్ట్ పక్కనే రెండవ హౌస్ కింద వస్తుందండి. సెకండ్ అంటే ఫస్ట్ మెయిన్ రోడ్డు సెకండ్ లైన్లో వస్తుంది. ఇది మెయిన్ రోడ్డుకి సెకండ్ బిట్ కింద వస్తుందండి ఈ బిల్డింగు. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది పర్సనల్గా కన్స్ట్రక్షన్ చేశారండి, అమ్మకానికి కాదు, పర్సనల్గా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది సొంతానికి ఉండడానికి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది అమ్మకం పెట్టారు. వేరే చోట వాళ్ళకి ప్రాపర్టీ కలిసి వస్తుందని చెప్పి ఇది అమ్మకానికి పెట్టారు. యాక్చువల్గా ఇక్కడ ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఉందామని. అన్నీ కాస్ట్లీ మెటీరియల్ వాడారండి ఇందులో, మొత్తం A to Z. చూస్తున్న లైటింగ్స్ మొత్తం అన్నీ కూడా ప్లంబింగ్ అన్నీ నెంబర్ 1 మెటీరియల్ వాడారండి. చాలా కాస్ట్లీగా కట్టారు బిల్డింగు. వచ్చి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది 150 చదరపు గజాల్లో కట్టారండి. 1350 SFT వస్తుంది. ఇది 30 x 45 కొలతలతో కట్టారండి. 150 చదరపు గజాలు వస్తుంది. తూర్పు ముఖ సింహద్వారం అండి ఇది. దీనికి మామూలుగా జనరల్గా 12 వరలు వేసి వదిలేస్తారు. 24 వరలు వేసారండి సెప్టిక్ ట్యాంక్కి. వాటర్ ట్యాంక్ వచ్చి 5000 లీటర్లు పడుతుందండి. నెంబర్ 1 వాటర్ ట్యాంక్ వేశారు ఇది. అలాగే 3 ఫేజ్ కరెంట్ వైరింగ్ చేయించారండి. ప్లంబింగ్ మెటీరియల్స్ వచ్చి బ్రాండెడ్ వాడారండి. ఎలక్ట్రికల్ మెటీరియల్ కూడా బ్రాండెడ్ వాడారండి. Front PVC ceiling with lights వాడారండి, నెంబర్ 1 మెటీరియల్. అలాగే మొత్తం సీలింగ్ లైట్స్ అన్నీ కూడా బ్రాండెడ్ లైట్స్ వాడారండి. Modular kitchen with cupboards complete చేశారండి, నెంబర్ 1. ఈ 2 బెడ్రూమ్లో కూడా టీవీ ప్రొవిజన్ ఇచ్చారండి. హాల్లో కాకుండా బెడ్రూమ్లో కూడా టీవీకి ప్రొవిజన్ ఇచ్చారండి. అన్ని రూమ్స్కి ఏసీ పాయింట్స్ ఇచ్చారండి.
సబ్మెర్సిబుల్ మోటార్ డెప్త్ లోతు వచ్చి మామూలుగా అక్కడ 50-60 అడుగులు అయితే సరిపోతుంది, 130 అడుగులు తవ్వించారండి. ఇది తూర్పు ముఖ సింహద్వారం కలిగిన బిల్డింగ్ అండి. విమానాశ్రయం రోడ్డుకి రెండవ హౌస్ వస్తుంది. దీని రేట్ వచ్చి 78 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు చూస్తూ ఉండి సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆల్ బెల్ నొక్కితే వీడియోస్కి వెళ్తే మీరు వీడియోలో మరిన్ని ప్రాపర్టీస్ మీకు కనిపిస్తాయండి. అలాగే మీ యొక్క చుట్టాలు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ, మిత్రులు కానీ ఎవరైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, విల్లాసు, అలాగే ప్లాట్లు, ఫ్లాట్సు, పొలాలు కొనుక్కునేవారు కానీ అమ్మేవారు కానీ ఉంటే మా యొక్క ఛానల్ గురించి తెలియజేయండి. మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే చూస్తున్నవారు ఇప్పటివరకు లైక్ చేయకపోతే దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ యొక్క వీడియో కావలసిన వారు ప్రాపర్టీస్ కొనుక్కునే వారికి చేరుతుందండి మరో నలుగురికి. మరి ఒకసారి అండి, రాజమండ్రి కొంతమూరు 4వ బ్రిడ్జి ప్రక్కనండి, గామాన్ బ్రిడ్జి అండి ఇది. ఈ గామాన్ బ్రిడ్జి పక్కనే ఎయిర్పోర్ట్ రోడ్డు విమానాశ్రయం రోడ్డుకి జస్ట్ సెకండ్ బిట్లో వస్తుందండి. అంటే ఫస్ట్ విమానాశ్రయం రోడ్డు, సెకండ్ వీధిలో వస్తుంది. ఎదర ఒక బిల్డింగ్ అడ్డు వస్తుంది, అంతేనండి. ఇది తూర్పు ముఖ సింహద్వారం కలిగిన హౌస్ అండి, క్రొత్త హౌస్ అండి ఇది. దీని కన్స్ట్రక్షన్ ఓనుగా ఉండేటందుకు ఓనర్స్ దీన్ని కట్టారండి, కన్స్ట్రక్షన్ చేశారు. వారికి వారి దగ్గరలో పక్కనే ప్రాపర్టీ సేల్స్కి వచ్చింది, అందుకోసం ఇక్కడ ఉందామని కట్టుకున్న దాన్ని దీన్ని ఇచ్చేసి తీసుకుందాం అనుకుంటున్నారు. ఇది తూర్పు ఫేసింగ్ అండి. ఇది 150 చదరపు గజాల్లో కట్టారు. దీని SFT వచ్చి 1350 SFT వస్తుందండి, స్క్వేర్ ఫీట్స్ వస్తుంది. ఇది 30 x 45 కొలతలతో 150 చదరపు గజాల్లో బిల్డింగ్ తయారైందండి. దీనికి అండర్ గ్రౌండ్లో సెప్టిక్ ట్యాంక్కి 24 వరలు వేశారండి. అలాగే వాటర్ ట్యాంకు టాప్లో కట్టింది 5000 లీటర్లు పడుతుందండి.
అలాగే 3 ఫేస్ కరెంట్ వైరింగ్ లాగారండి మొత్తం అంతా కూడా. ప్లంబింగ్ మెటీరియల్ వచ్చి బ్రాండెడ్ వాడారండి. అలాగే ఎలక్ట్రికల్ మెటీరియల్ కూడా బ్రాండెడ్ వాడారండి. Front PVC ceiling with lights number 1 వేసారండి. మొత్తం సీలింగ్ లైట్స్ బ్రాండెడ్ లైట్స్ వాడారండి. మాడ్యులర్ కిచెన్ విత్ కబ్బోర్డ్స్ అన్నీ కూడా చేసేసి ఉన్నాయండి, చేసేసారు. ఈ రెండు బెడ్రూమ్స్లో కూడా టీవీ ప్రొవిజన్ ఇచ్చారండి. అలాగే హాల్లో కూడా ఉంది. అలాగే అన్ని రూమ్స్కి కూడా ఏసీ పాయింట్స్ ఇచ్చారండి. దీని సబ్మెర్సిబుల్ మోటార్, బోర్ మోటార్ వచ్చి 130 అడుగులు డెప్త్లోకి వేయించారండి. 130 అడుగుల్లో ఉంది. జనరల్గా 60-70 అడుగులే వేస్తారు బయట అమ్మేవాళ్ళు. ఇది పర్సనల్ మోడాన్ని సొంతానికి వేసుకున్నారు. ఇది తూర్పు ముఖ సింహద్వారం అండి. మెయిన్ రోడ్డుకి సెకండ్ హౌసే వస్తుంది ప్రక్కనే. దీని ధర 78 లక్షలు చెప్తున్నారు. రోడ్డు కూడా 24 అడుగుల రోడ్డు అండి. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించండి. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుందండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం మనం అంతా లోపలంతా మీకు మొత్తం చూపించానండి. ఇప్పుడు బయటికి వస్తున్నాం మనం. ఈ బయట నార్త్ సైడు నార్త్ గుమ్మం నుంచి వచ్చామండి. ఈస్ట్ గుమ్మం నుంచి ఎంటర్ అయ్యి లోపలంతా చూసుకుని నార్త్ గుమ్మం నుంచి బయటకు వచ్చామండి. మన సందులో మొత్తం తిరుగుతున్నామండి బిల్డింగ్ అంతా కూడా. నార్త్ నుంచి వెస్ట్ సందుకు వచ్చామండి. ఇప్పుడు ఇది వెస్ట్ సందు అండి. ఇప్పుడు సౌత్ సందులోకి వచ్చామండి. సౌత్ సందులో ఉన్నాం ఇప్పుడు మనం. కిచెన్ పక్క నుంచి డోర్ ఉంది కదా, ఈ కిచెన్ డోర్ అండి ఇది. కిచెన్ రూమ్లోకి వెళ్ళి గుమ్మం ఇది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఈస్ట్ ఫేసింగ్కి తిరుగుతామండి. మొత్తం చుట్టూ మీకు ఎలా ఉందన్నది వ్యూ చూపించడం కోసం సందంతా చూపించానండి.
ఇప్పుడు ఈస్ట్ సైడ్ వచ్చామండి మనం. ఫ్రంట్ చూస్తున్నాం ఇక్కడ మెట్లు ప్రక్కనే. ఇది ఫ్రంట్ ఎంట్రన్స్ అండి. మొత్తం ఇక్కడ బోర్ పాయింట్ అది ఉంది ఈశాన్యంలోని. ఇది నార్త్ అండి. మనం నార్త్ గుమ్మంలోంచి బయటికి వెళ్ళాం. అలాగే నార్త్ గుమ్మంలోంచి మళ్ళీ లోపలికి వెళ్తామండి మనం. ఇప్పుడు లోపలికి వెళ్ళి బయటకు వస్తాం. మీకు లోపల మొత్తం వ్యూ అంతా చూపించాను, బిల్డింగ్ ఎలా ఉందో. అలాగే బిల్డింగు మీరు ప్రాపర్టీ చూడాలనుకున్నవారు, చూడదలిచిన వారు, కావాలనుకున్నవారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, కాల్ చేయండి. విజిటింగ్ కొరకు మీరు రావాలనుకున్నప్పుడు లోకల్ వారైతే 2 అవర్స్ ముందు కాల్ చేయండి. అలాగే అవుట్డోర్ నుంచి వచ్చేవారైతే ఒక రోజు ముందు మాకు కాల్ చేయండి. ఇప్పుడు మనం లోపలంతా చూసి బయటికి పైకి వెళ్తున్నామండి మనం. పైన మొత్తం మీకు బిల్డింగ్ అవుట్ వ్యూ చూపిస్తానండి, మొత్తం ఎలా ఉందనేది. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయట్లేదు, లైక్ చేయడం వల్ల మనకు నలుగురికి చేరుతుంది. కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారండి, కొంతమంది చూస్తున్నారు కానీ లైక్ కూడా చేయట్లేదు కనీసం. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురికి చేరుతుందండి. ఇప్పుడు పైకి వచ్చామండి. పైన ఇది ఇంకా గృహప్రవేశం అవ్వలేదండి. ఎవరైనా కొనుక్కుంటే వాళ్ళు డైరెక్ట్గా గృహప్రవేశం అవ్వచ్చు. వర్క్ ఇప్పుడే కంప్లీట్ అయింది. ఇది చుట్టూ సరౌండింగ్ మీకు బిల్డింగ్లు అవి కనిపిస్తున్నాయి కదండి. ఇది పైన క్లీన్ చేస్తున్నారు. ట్యాంకు ఇదే ట్యాంక్ అండి, 5000 లీటర్లు పడుతుంది. మీకు బాగా చేయించారండి మొత్తం అంతా వర్క్ అంతా. మరి ఒకసారి అండి, రాజమండ్రి కొంతమూరులో 4th bridge పక్కన ఎయిర్పోర్ట్ రోడ్డుకి సెకండ్ హౌస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. 150 చదరపు గజాల్లో 1350 SFT గల 30 x 45 చదరపు గజాల్లో 150 చదరపు గజాల్లో 24 వరలు వేశారండి. సెప్టిక్ ట్యాంక్కి వాటర్ ట్యాంక్ 5000 లీటర్లు పడుతుందండి. 3 ఫేజ్ కరెంట్ వైరింగ్ లాగారు. ప్లంబింగ్ మెటీరియల్ బ్రాండెడ్ వాడారు. ఎలక్ట్రికల్ మెటీరియల్ బ్రాండెడ్ వాడారు. Front PVC ceiling with lights అండి. మొత్తం సీలింగ్ లైట్స్ అన్ని బ్రాండెడే. మాడ్యులర్ కిచెన్ ఇచ్చారండి.
అలాగే ప్లంబింగ్ మెటీరియల్ కూడా బ్రాండెడ్ వాడారు, ఎలక్ట్రికల్ కూడా బ్రాండెడ్ వాడారు.
హాయ్, నమస్తే అండి. మాది Ram Real Estate and Marriage Alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జన సుఖినో భవంతు, సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.